దివ్య తనుజకి ఏం చెప్పింది? ఇమాన్యుయల్ నువ్వు ఉంటే డెఫినెట్గా ఇమాన్యుయల్ని సేవ్ చేస్తాను, ఇన్ కేస్ రీతు ఉంటే నిన్ను సేవ్ చేస్తానని చెప్పింది. సో ఇక్కడ జరిగింది ఏంటి? ఇక్కడ రీతు, ఇమాన్యుయల్, తనూజ ముగ్గురు ఉన్నప్పుడు తను యాక్చువల్గా మిత్రబంధం కానీ మిత్రధర్మం పాటించాలనుకుంటే సో పాత విషయాలు ఏవి మైండ్లో పెట్టుకోకుండా జెన్యూన్ పర్సన్ అయితే రీతుని తీసేయాలి దాని నుంచి, కెప్టెన్సీ టాస్క్ నుంచి. తర్వాత ఏం జరుగుతుందో అనేది తర్వాత ఆడియన్స్ చూసుకుంటారు, నీకు అనవసరం కదా. సో తనూజ రీతును తీస్తే హౌస్ మొత్తం తనూజకు సపోర్ట్ చేసి తనూజ క్యాప్టెన్సీ షిప్కి అర్హురాలవుతుంది అనే ఉద్దేశంతోనే కావాలనే తనూజాని క్యాప్టెన్సీ షిప్కి అనర్హురాలు చేయాలనే ఉద్దేశంతోనే తనూజాని తీసేసిందని తెలిసిపోతుంది. సో దీన్ని దివ్య సో రకరకాలుగా మార్చి మార్చి చెప్తుంది. సో ఇమాన్యుయల్ గారు నేను కెప్టెన్ అవటం కోసం చాలా కష్టపడ్డాడు కాబట్టి సో ఇమాన్యుయల్కి నేను సపోర్ట్ చేయాలి కాబట్టి తనూజాని తీసేస్తున్నాను అనేది ఎంతవరకు కరెక్ట్? సో దివ్య గారు అందరూ గమనిస్తున్నారు ఆడియన్స్. సో తనూజ గారు చెప్పినట్టు. సో దీని మధ్యలో ఇంకోటి ఏంటంటే ఈ మన తనూజ గారిని టాస్క్ నుంచి తీసేటప్పుడు భరణి గారు వైపు చాలాసేపు చూశారంట. సో అదే విషయం తనూజ గారు భరణి గారితో కూడా అన్నారు. సో భరణి గారు ఏమన్నారంటే, she not supporting me, she supporting Emmanuel అనగానే తనూజ గారు ఒకటే మాట అన్నారు. సో అలాగైతే నన్ను కెప్టెన్సీ టాస్క్ ముందు తీసేటప్పుడు మీ వైపు అంతసేపు ఎందుకు చూడాలి అని అన్న ఆ క్వశ్చన్కి మాత్రం భరణి గారు ఆన్సర్ చెప్పలేకపోయారు. సో భరణి గారు దీనివల్ల సో ఇండైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి ఉండారా అనే క్వశ్చన్ కూడా రైజ్ అవుతుంది. సో ఓవరాల్గా ఇది తప్పే అని ఆడియన్స్ అందరూ ముక్త కంఠంతో చెప్తున్నారు.